నమస్తే అన్న, మీరు చూస్తున్న M M S farming agriculture YouTube channel. మనం ఈ రోజు అయితే నికితా ఆయిల్స్ అనే మందులు వాడుతున్నాము. దగ్గర చూపి చూడండి ఎలా బ్రాంచెస్ మొక్క కనబడుతుందా దగ్గరికి.
ఆ, ఆ.
ఇగో ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయి చూడండి. ఏ మొక్క తీసుకున్నా కూడా ఎంత బ్రాంచెస్ వచ్చింది చూడండి. అసలు మేమైతే కెమికల్స్ వాడకుండా చూడండి. అసలు మీరు మొత్తం ఈ మొక్క ఇట్లా చూపి, అంతా చూపి, ఇట్లా మొత్తం ఇట్లా చూపి పెట్టండి, అది చూపి.
ఉమ్.
నమస్తే అన్న, మీరు చూస్తున్నది M M S farming agriculture YouTube channel. నా పేరు ఎండి మోయిన్ అండి. అయితే మేమైతే ఈరోజు ఈ మల్లేష్ అనే మిరప తోట కాడికి రావడం జరిగింది. అయితే ఈ రైతు నికితా ఆయిల్స్ వారి మందులు రెండు సార్లు రెండు రౌండ్లు వాడుకున్నాడు. ఏ మొక్క చూసినా కూడా అసలు ఇంత కుచ్చు ముడత కానీ ఏ ముడత అనేది లేదు. ఆకు కూడా ఎంతో ఫ్రెష్గా ఉంది. దయచేసి రైతులు ఏ రైతు అయినా సరే కెమికల్స్ కొట్టకుండా ఆర్గానిక్ పద్ధతిలో మీరు పంటలు పండించుకున్నట్లయితే మనము తినే వాళ్ళకు కూడా కొద్దిగా ఆర్గానిక్ పంటలు కూరగాయలు పండించి వాళ్ళ ఆరోగ్యాలను కాపాడిన వాళ్ళం అవుతాం. అలాగే మనకు కూడా పెట్టుబడి తక్కువ అవుతుంది, మనకు పది రూపాయలు మిగులుతాయి ధర ఉన్నా లేకున్నా కూడా. ఇది ఈ మందులు కొట్టుకుంటే పది రోజుల ముందే కాపు వస్తుంది. ఇది పెట్టి కూడా ఎన్ని రోజులు పెట్టి
నెల దాటొచ్చు.
నెల అంటే నెల ముప్పై ఐదు రోజుల మిరప తోట.
ఉమ్.
ఏ తోట కూడా చూసినా ఇప్పటికే పూత వస్తుంది చూడండి. మొత్తం లాకులు మొగ్గనే వచ్చేస్తుంది. ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా బ్రాంచెస్ అనేది బాగా వస్తాయి. ఈ ఊరు అనేది గ్రోత్ అనేది బాగుంటుంది. కాబట్టి ప్రతి రైతు సోదరులు మీ ఇష్టం, ఏ మందులు కొట్టుకున్నా మాకు సంబంధం లేదు. కానీ కాకపోతే ఏంటంటే ఆర్గానిక్ పద్ధతిలో కొట్టుకుంటే మనకు జర పది రూపాయలు మిగులుతాయనే ఉద్దేశంతో నేను ఈ రైతు మల్లేష్ అనే రైతు ఈ రెండు సార్లు రెండు రౌండ్లు పిచికారీ చేసుకున్నాడు కాబట్టి ఆయన తోటను చూడడానికి రావడం జరిగింది. తోట అయితే మంచిగానే ఉంది, ఏ తెగులు అనేది లేదు ఇప్పటికైనా. ఈ మంకెర వాతావరణంలో ప్రతి రైతు సోదరులు ఏంటంటే ఖచ్చితంగా మంకెరకు బూడి తెగులు వస్తుంది. దానికి ఇంగ్లీష్ మందులు కొట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇది డైనో క్యాప్ కానీ లేకపోతే ఇండెక్స్ ట్రాక్టర్ బండి వల్ల ఇండెక్స్ కొట్టుకున్నారు అనుకుంటే బూడి తెగులు ఖచ్చితంగా అవుతుంది. అయితే నికితా ఆయిల్స్లో మటుకు మన తెగుళ్ళ మందులు అనేవి ఖచ్చితంగానే ఉంటాయి. ఎవరైనా సరే మంకెరకు మటుకు జాగ్రత్త మీద మిరప తోటను కాపాడుకుంటే మనం ఈ జనవరి మాసం ఒక్క నెల కాపాడుకుంటే అవతల మనం ఇంత దిగుబడి వస్తే మనకు పది రూపాయలు, ఎందుకంటే పచ్చిమిరపకాయకి ఇప్పుడు రేటు ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం పది రూపాయలు సంపాదించుకోవాలనుకుంటే ఈ జనవరి మాసంలో ఖచ్చితంగా తిప్పలు పడాలి. కష్టపడి తెగులు రాకుండా చెట్టు మెత్తగా మెత్తగా అయ్యేటట్టు చూసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, తోటి రైతులకు ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్. కట్ చేసేది అట్లా ఆన్ని ఒత్తేసి అయిపోతుంది. ఇట్లా తీసి ఇట్లా వస్తావు, ఒత్తేస్తే కథం ఇది ఇది ఒత్తేసి.
అది మళ్ళీ వద్దు.